హలో ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక నవరాత్రోత్సవాల సందర్భంగా మా ఆదర్శ రెసిడెన్సీ కుటుంబ సభ్యులందరం కలిసి వినాయకుడిని నిలబెట్టుకున్నామండి మా పార్కింగ్ లోపల. నవరాత్రి ఉత్సవాలలో ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఒకరొకరు ఫ్యామిలీ మెంబర్స్ పూజ చేయించుకుంటున్నామండి. ప్రతిరోజు పిల్లలు పెద్దలు అందరూ వచ్చి భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకుంటారండి.
సర్వేశ్వరాయ సర్వేశ్వరాయ దేవతాల పూజయామి. ధూపాగ్రాపయామి దీపం.
అలాగే అందరూ హారతి పాటలు కూడా పాడతారండి.
దురాశ్రియ దుర్మత దానవతి కాంత కృతాపమతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే అయి శరణాగత వైరి వధు శుంభ మహాహవ తద్విద భూత పిశాచరతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
మీకు వినాయకుడు అంటే ఇష్టమున్న, గణపతి అంటే ఇష్టమున్నవారు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సహకరించగలరు.
ధనురను సంకరలక్షణ సంగ పరిస్ఫురదంగన దుర్ఘటకే కనకపిషంగ పృషంగ నిషంగర పటశుంగ పటుకే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. సురలలనాథ తతే తతే కృతాభినయోదర నృత్యరుతే కృతకుకుత కుకుదో గడదాది కుతోలగ గానరతే ధుకుకుట ధుక్కుట దింతి మెతధ్వని తీర మృదంగ నినాదరతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. జయ జయ జప్య జయే జయ శబ్ద పరస్తుతి తత్పర విశ్వనుతే భణ భణ భింజిమి భింకృత నూపుర సింజిత మోహిత భూతపతే నటిత నటార్థ నటీ నట నాయక నాటిత నాట్య సుగానరతే జయ జయ హే మహిషాసుర మర్దిని రమ్యకపర్దిని శైలసుతే I సుమనక్ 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 సుమనోహర కాంతియుతే సిత రజనీ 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 కరవక్త్రరుతే సునయన విభ్రమర భ్రమర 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 భ్రమరాధిపతే జయ జయ హే మహిషాసుర హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
పూజ ముగిసిన తర్వాత అందరూ ఎవరికి తోచిన విధంగా వాళ్ళు స్వీట్స్, పులిహోర, గుడాలు రకరకాలు చేసుకొని వచ్చారండి. 10-12 రకాల అయినటువంటి ఒక ప్లేట్ నిండా నింపి ఒక్కొక్కరికి ఇస్తారు. చాలా బాగా టేస్టీగా తయారు చేస్తారండి. పలహారాలు తిన్న తర్వాత చిన్నపిల్లలందరూ ఇలా కొద్దిసేపు డ్యాన్స్ చేసుకొని ముగించుకుంటామండి.